Hi friends, welcome to our channel. ఈరోజు మన బుజ్జిముండ మీద అరుణాచలం అయితే వెళ్దాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే మూడు గంటలు అవుతుంది సాయంత్రం. బయలుదేరేదానికి సిద్ధంగా ఉన్నాను నేనైతే, ఎందుకంటే ఈ టైంలో వెళ్తే నైట్కి అయితే రీచ్ కావచ్చు. నైట్ స్టే చేసి పొద్దున్నే అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో నైట్ ఇప్పుడైతే మూడు గంటలు అయింది బయలుదేరినా. ఇది వచ్చి పలమనేరు హైవే, ఇది బెంగళూరు టు ఇది ఉంది కదా చిత్తూరు హైవే అనమాట ఇది. సరే, ఈ రోడ్డు ఎలా ఉంది ఏమనేది ఇంక అందరికీ తెలిసిన విషయమే, హైవేలు ఎలా ఉంటుంది ఏమనేది. ఎగ్జాక్ట్గా అయితే రెండు వందల ఇరవై కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట ఇక్కడికి ఆ టెంపుల్కు అంగళ్ళు నుంచి. నేనైతే బయలుదేరిన. మనకు ఇది రెండవ టోల్ గేట్ అనమాట. ఫస్ట్ టోల్ గేటు కొన్ని అనువాద కారణాల వల్ల టోల్ గేట్ అయితే వీడియోలో ఎగిరిపోయింది. అది పక్క టోల్ గేట్ ఏముందిలే, మీరు చూసే ఉంటారులేనే, పోతే పోనీలేని. ఇది రెండవ టోల్ గేటు. టోల్ గేట్లు అయితే మొత్తానికి ఎన్ని వస్తాయి ఏమనేది ఇంకా మీకైతే క్లియర్గా చూపిస్తా. నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను కూడా మొట్టమొదటిసారిగా వెళ్తున్నాను అనమాట అంత దూరం. ఇదైతే రెండో టోల్ గేట్ అయితే వచ్చింది. ఈ టోల్ గేట్లో మామూలుగా తెలిసిందే కదా, అంటే మీకు తెలియదులే, కారుకు వచ్చి నూట పది రూపాయలు ఛార్జ్ చేస్తారు వాళ్ళు టోల్ గేట్. సింగిల్ అయినా డబల్ అయినా ఫాస్టాగ్ ఉన్నా ఏమున్నా నూట పది రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు వీళ్ళు. ఎందుకు అలా చేయరే అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే కట్ అయ్యి మెసేజ్ వచ్చేది నాకే కాబట్టి నాకే తెలుసు. ఇది ఇది మొదటి టోల్ గేట్ చూడండి, దూరేశాడు బండి. ఇలా ఉంటాయన్నమాట డ్రైవింగ్లో కూడా. కొంచెము డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా ఎదుటి వాళ్ళు కరెక్ట్గా వెళ్తారు వస్తారని అయితే గ్యారంటీ ఉండదు. కాబట్టి మనమే ఫోన్లు అదుము కన్నా ఫోన్లు అనేది చూడకన్నా పక్కన పెట్టేసి డ్రైవింగ్ చేద్దాం, ఓకేనా. సరే, ఇది దాన్ని ఏమంటారు, చిత్తూరు అనమాట. చిత్తూరు టు నెల్లూరు వేలూరుది సింగ్ డబల్ రోడ్ అనమాట. పాత ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు ఇది. ముందు పాత ఆర్టీఓ ఆఫీస్ ఉండింది, హైవే కాదు కదా అప్పుడు, ఆ రోడ్డు ఇది. ఈ రోడ్లో వెళ్ళిన తర్వాత మనం మరికొద్ది నిమిషాల్లోనే, గంటల్లో కూడా కాదు, మరికొద్ది నిమిషాల్లోనే ఆటికే ఎంటర్ అవుతామంటే మనం తమిళనాడు బార్డర్లో పడిపోతాం అనమాట. ఎందుకంటే చిత్తూరు నుంచి తమిళనాడు బార్డర్ దగ్గర, ఇది వేలూరు బార్డర్ అనమాట. వేలూరు మీదనే పోవాల్సింది మనం కూడా. మనం ఎక్కడ వెళ్ళాలనేది చూడ, అరుణ్ తిరువణామలై, తిరువణామలైలో మనకు మనం వెళ్ళాల్సిన టెంపుల్ అయితే ఉంది. ఇంతకుముందు చెప్పాను కదా ఆల్రెడీ, రెండు వందల పదహైదు కిలోమీటర్లు ఇక్కడ నుంచి మన అంగళ్ళు నుంచి ఉంది. సరే, ఇది వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం ఏమనేది, ఇది వచ్చి ఈ స్పాట్ అయితే కాట్పాడి రైల్వే జంక్షన్ అనమాట. అతి పెద్దది ఉంది అనమాట రైల్వే జంక్షన్ కాట్పాడిలో. ఇది కాట్పాడి బ్రిడ్జ్ అనమాట. దీని కిందనే రైల్వే స్టేషన్ ఉంటుంది కాట్పాడిది. సరే, ఈ కాట్పాడి పక్కన పెడితే ఈ కాట్పాడి దాటిన తర్వాత ఏమొస్తుందంటే వేలూరు వస్తుంది.
కాట్పాడి దాటిన తర్వాత వేలూరు వస్తుంది. సరే, ఈ వేలూరు వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళ్దాం? డైరెక్ట్ అక్కడికి వెళ్దాం. ఇది ఇదంతా తమిళనాడు అనమాట. తమిళనాడులో కొంచెం జాగ్రత్తగా ఉండండి డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ సీట్ బెల్ట్ వేస్తే అయితే వేసుకోండి. ఎందుకంటే మన ఆంధ్ర బండ్లు చూస్తే ఫస్ట్ పోలీసు వాళ్ళు మాత్రం సైడ్ వేపిస్తారు. ఇదైతే ఉందన్నమాట తమిళనాడులో. అన్ని స్టేట్లోనే ఉంటుంది కానీ తమిళనాడులో ఎక్కువ కాబట్టి సీట్ బెల్ట్ అనేది ఖచ్చితంగా వాడండి మెయిన్. ఇంకా బండ్లకు ఆల్ రికార్డ్స్ ఆల్రెడీ ఉంటాయి అనుకో, ఆల్ ఓకే ఉంటాయి, కొన్ని దాంట్లోకి ఉండవు. అది ఒకటి క్వశ్చన్, అది పక్కన పెడితే ఇది వచ్చి వేలూరు అనమాట. చెప్పాను కదా వేలూరు. వేలూరు దాటుకున్న తర్వాత ఘాట్ సెక్షన్ ఇది. ఎక్కడికి మనం వెళ్తాం కదా, ఎక్కడికి తిరువణ్ణామలై అక్కడికి వెళ్తాం కదా, అది ఘాట్ సెక్షన్ ఇది. ఈ ఘాట్ సెక్షన్లో టైం చూడండి ఎంతైంది తెలిసిన, ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. మనం త్రీకి బయలుదేరినాము, సిక్స్ అయిపోయింది. అంటే మనము చాలా స్లోగా వెళ్తున్నాంలే, ఆడికి పోయి ఏం పొడిసే పని లేదని చాలా స్లోగానే వెళ్తున్నాం. అంత తరుముకొని పోయేంత అయితే లేదు, నైట్ పోయినా ఆడపోయినా స్టే చేయాల్సిందే కాబట్టి స్లోగానే వెళ్తున్నాం. మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియోస్ తీసుకుంటా స్లోగా మాట్లాడుకుంటా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు మనమైతే ఆల్రెడీ ఎంటర్ అయిపోయినాం అనమాట, తిరువణ్ణామలైలోకి వచ్చేసినాము. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇదన్నీ కార్లు పార్కింగ్, ఎన్ని కొన్ని వేల బండ్లు ఉన్నాయి ఇక్కడ. సరే, ఇంక పొద్దున్నే లేచి ఎర్లీ మార్నింగ్ లేచి మూడు గంటలకు లేచి స్నానం అట్లా ఇట్లా రెండు నీళ్ళు చెమ్ములు పోసుకునేసి ఇప్పుడైతే బయలుదేరినాం అనమాట. గిరి దర్శనం కోసం బయలుదేరినాము. స్టార్టింగ్ ఎత్తుకుంటానే గుడి అయితే వచ్చింది. ఇక్కడి నుంచి గిరి దర్శనం అనేది స్టార్ట్ అనమాట. కార్ పార్కింగ్ కాడి నుంచినే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి నేనైతే నడుచుకొని వెళ్ళామన్నమాట ఫస్ట్ టెంపుల్ దగ్గరికి. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర నుంచి అదేంది మూడు వందల అరవై ఐదు కొవ్వొత్తులు కానీ లక్ష కొవ్వొత్తి కొవ్వొత్తులు కానీ అనమాట వెలిగించిన తర్వాత స్టార్ట్ చేస్తారనమాట ఈ గిరి దర్శనం అనేది నడుచుకుంటూ వెళ్ళేది. మనం కూడా అయితే ట్రై చేసినాం ఆల్రెడీ. ఇప్పుడు అక్కడికి గుడి దగ్గరికి వెళ్తున్నాము. వెళ్తున్నాను కదా, మనతో పాటు ఉన్న వాళ్ళు చేసేటప్పుడు మనం కూడా వెనకింటి వెళ్ళేటప్పుడు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం కూడా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ చూపించినట్లు ఉంటుందని వాకింగ్ అంటే గిరి దర్శనం అయితే నేను కూడా స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉంటుంది, వెళ్ళాలని అనుకుని ఆల్రెడీ చేసాం కదా పార్కింగ్ కాడి నుంచి ఇటు వరకు. ఇది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసామన్నమాట. ఇది మన గెటప్ గిరి దర్శనానికి. చూడండి, వాళ్ళైతే ప్యాంటు షర్ట్లు వేసుకున్నారు కానీ నేనైతే వెరైటీగా వేసినాను అనమాట, ఉన్ని లేని.
కనపడలే కదా.
ఇదైతే బాగా కంఫర్ట్గా ఉంది ఉండేకైతే ఇప్పటికైతే ప్రజెంట్. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు అనమాట. ఇప్పుడే కదా మొదలు స్టార్ట్ చేయడము. ఈ స్టార్టింగ్లో ఏమో కొంచెం ఎనర్జీ బాగానే వస్తుంది. మొత్తం ఇదంతా ఎంత ఉందో తెలిసిన, ఇది ఇలాంటి టెంపుల్స్ అనేది ఉంటాయన్నమాట మొత్తం అంతా. నాకు తెలియదు కదా ఫస్ట్ టైం. టెంపుల్స్ నేమ్ మాత్రం నన్నైతే అడగద్దండి, ఎందుకంటే క్లియర్గా నేనైతే చెప్పలేను, ఎందుకంటే నాకు తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళా కాబట్టి. మీరే చూసిన తర్వాత కామెంట్ కావాలంటే చేయండి. వాడు చూడండి మా సత్యబాబు ఎల్కేజీ వస్తున్నాడు.
నేను ఇది నడుచుకుంటూ పద్నాలుగు కిలోమీటర్లు మొత్తం అంతా రౌండ్ వేసుకొని రావాలనుకుంటే చూడండి, నేను సత్యబాబు వాకింగ్ అయితే స్టార్ట్ చేసాము, దర్శనానికి అయితే చేసాము. ఇప్పుడైతే మా మొగాలు బాగా వెలిగిపోతున్నాయి, ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది. అంటే జస్ట్ ఇంకా ఒక వన్ కిలోమీటర్ కూడా పోలా, వన్ కిలోమీటర్ రీచ్ అయినంత వరకు కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఎలా ఉంటుంది ఏమనేది ఎండింగ్లో తెలుస్తుంది అనమాట, ఎలా ఉంటుంది ఏమనేది మనమైతే అప్పుడు అప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడైతే స్టార్టింగ్లోనే ఉన్నాం కాబట్టి మా సత్యబాబు అయితే పెద్ద పెద్ద కోరికలు ఏందో కోరేస్తున్నాడు. సరే, అది కోరికలు పక్కన పెడితే ఇక్కడ ఏదో చూడండి, ఏంది ఫేమస్ కాఫీ బార్ అంట. ఫేమస్ ఏం ఫేమస్ ఉంటుందో మీరే చెప్పాలి, ఇంకా నాకైతే తెలియదు. ఫేమస్ అంటే వాడైతే నేమ్ అలా పెట్టుకున్నాడు. ఇంకా ఇది మొత్తం అంతా నేను ఏమనుకున్నానంటే వాక్ అదే నడుచుకొని వెళ్ళాలి దర్శనానికంటే మన తిరుమలలాగా స్టెప్స్ కానీ కొండ కానీ ఉంటుందేమో, అవి స్టెప్స్ మనం ఎక్కగలమా అని అనుకునేవాడిని. చూడండి, ఇప్పుడు సక్సెస్ఫుల్గా అయితే మనం ఒక కిలోమీటర్ అయితే రీచ్ అయినాము. ఇది ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఏమేమి ఉన్నాయి అనేది ఇది మ్యాప్ అనమాట. ఈ మ్యాప్లో మనం ఎక్కడున్నామనేది మ్యాప్ లొకేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక్క కిలోమీటర్ అయితే వెళ్ళాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి అగ్నిలింగం టెంపుల్. ఇది అగ్నిలింగం చూడండి, ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇలాంటివి అన్నీ మొత్తం అంతా శివునికి సంబంధించిందే అనమాట. ఇది అరుణాచలం అనేది శివ లింగం, శివలింగాలకు సంబంధించింది. కానీ మధ్య మధ్యలో కూడా వేరేటివి కూడా టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ ఏమనేది నాకైతే తెలియదు, మీకైతే నేనైతే చూపిస్తా, క్లియర్గా అయితే చూపిస్తాను, మీరే చూడండి. ఇదైతే అగ్ని అగ్నిలింగం అనమాట. ఇలాంటి లింగాలు ఉన్నాయన్నమాట. అలాగే ఏకో టెంపుల్లో ఒక్కొక్క ప్రత్యేకత. లోపల వరకు అయితే వెళ్ళేదానికి ట్రై చేశా, కానీ కెమెరాస్ not allowed, కానీ బయట వరకు అయితే ట్రై చేశా. ఇంకా ఇక్కడైతే మనకుండే ఒంట్లో ఉండే ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ కానీ దిష్టి కానీ అలాంటివన్నీ ఈ టెంపుల్ దగ్గర అయితే హిజ్రాలు అంటే ట్రాన్స్జెండర్స్ వచ్చి ఆల్రెడీ దిష్టి తీస్తారు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు వీడియోస్లో. కానీ మేము వెళ్ళే మార్నింగ్ టైం ఇది ఫైవ్ థర్టీ టైం కదా, ఈ టైంలో వాళ్ళైతే లేరు ప్రజెంట్. వాళ్ళు ఉండింటే వాళ్ళని కూడా మీకు పరిచయం చేసింది, ఎలా తీస్తారు ఏమనేది. వాళ్ళైతే ప్రజెంట్ అయితే లేరు. మనమైతే గుళ్ళోకైతే వెళ్ళాము, గుడి చూసుకున్నాము, మన పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. అదే ఆ టెంపుల్ మాత్రం అదే దిష్టికి నర నర దిష్టి ఏదో సంథింగ్, నాకైతే ఐడియా లేదు, మీకే తెలియాల. ఈ దావ పొడవున అయితే నడుచుకొని వెళ్ళేటప్పుడు పుచ్చకాయలు, పైనాపిల్లు, బ్రిటిష్ ఫారినర్స్ వచ్చి ఇక్కడ చూడండి, ఫారినర్స్ ఉండేది మొత్తం ఆ ఏరియా అది, ఆ లోపల ఉంటారన్నమాట. ఇక్కడ ఫారినర్స్ కూడా చాలామంది ఉన్నారు, దర్శనానికి వచ్చిన వాళ్ళు కానీ, అలాగే ఇక్కడ ఇక్కడే స్టే చేసే వాళ్ళు కూడా ఉన్నారంట. ఇంకా చూడండి, మనమైతే ఇప్పుడు సక్సెస్ఫుల్గా రెండు కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయింది ఇప్పటికి.
ఇలాగా మనము ఎన్ని కిలోమీటర్స్ నడిచామో అంతా మీకైతే లాస్ట్ వరకు అయితే చూపిస్తా ఇలాగే. తర్వాత వచ్చి ఇది టెంపుల్. అదే అడుగుతున్నా, దయచేసి మాత్రం ఈ టెంపుల్స్ ఏది, పేరు ఏది అనేది మాత్రం అడగద్దండి. ఎందుకంటే తెలుగులో ఉన్న నేను చదివి చెప్పేవాడిని, మొత్తం అంతా తమిళ్లో ఉన్నాయి. ఆ తమిళ్ చదివేది రాదు నాకు. ఇది మూడు కిలోమీటర్లు అయింది, మూడు కిలోమీటర్లు అయింది సక్సెస్ఫుల్గా. ఈ మూడో కిలోమీటర్ తర్వాత ఒక టెంపుల్. అదే చెప్తాననే, ఆ టెంపుల్స్ నేమ్ మాత్రం అడగద్దండి, అది ఒక్కటే అడగద్దండి. మిగతాటివి ఏమన్నా అడగండి, నేను చెప్తా కావాలంటే. దాడైతే ఉన్నాయి నేమ్స్ ఏమో అనుకుంటారు కానీ అదేందో తమిళ్లో ఉన్నాయి కదా, ఆ తమిళ్ మనమైతే చదవలేక మీకైతే చెప్పలేకపోతున్నా. ఈ అరుణాచలం గురించి అయితే చెప్పుకుంటా పోతే అందుంది, వినేంత ఉందన్నమాట. ఇది చాలా మహిమ గల టెంపుల్స్ అంట. ఇక్కడికి రావాలంటే కూడా అదేందో చెప్తారే, రాసి పెట్టిండల్లా అది ఇది అని చెప్తా అంటే నేను కూడా దీంట్లో ఎవరు మన పెద్ద పెద్దోళ్ళు విన్నా. చూడండి, నాలుగు మూడో కిలో మూడు కిలోమీటర్లు అయిపోయిన తర్వాత కొంచెము ఆల్రెడీ అప్పుడే కొంచెం పెయిన్ స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మనం ఎప్పుడు ఒక కిలోమీటర్ కూడా నడచము, ఎప్పుడు బండి ఎక్కుతాము తిరుగుతాము. అలాంటిది ఇది నాలుగో కిలోమీటర్ అనమాట. ఈ నాలుగు కిలోమీటర్లు అయింది. ఈ అలాంటి బోర్డు వచ్చిన ఒక కిలోమీటర్ కంప్లీట్ అయింది అని లెక్క, మీరు కూడా తెలుసుకోండి. ఇంకా మనం ముందరికి వెళ్తుంటే ఇవంతా ముడుపులు. ఇంకా తెలిసిందే కదా, ఎక్కడ ఏ టెంపుల్స్కి వెళ్ళినా, ఎక్కడ ఏ దేనికి వెళ్ళినా ముడుపులు అయితే కామన్ అనమాట. ఎందుకంటే కోరికలు కోరుకోవడము, చెట్లకు కట్టడము, లేకుంటే రాళ్ళు పెట్టడము, ఇది కామనే. ఎక్కడ చూసినా ఉండేదే, ఏ ప్రతితానా ఉంటాయి. అది మామూలు ఎవరెవరికి కోరికలు వాళ్ళవి, ఎవరెవరి నమ్మకాలు వాళ్ళవి, దానికైతే మనం తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఇది మనం నడుచుకుంటూ వెళ్తుంటే ఈ వాకింగ్ ఏరియాలో ఆడాడ ఏమైనా అంటే జింకలు కూడా కనపడతాయి. ఎందుకంటే అవి ఉంటాయి, అడవిలో ఉంటుంది కదా. మనం ఒక కొండ ఉంటుంది, ఆ కొండ చుట్టూ మనం తిరగాల. నేను చెప్పాను కదా జింకలు కనపడతాయని. ఇక్కడ ఉంది చూడండి జింక, ఒకటే జింక ఉంది. ఈ జింక కొమ్ములు కూడా ఉన్నాయి, కొమ్ములు ఉన్నాయి కానీ ఈ జింక నాకు డౌట్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని అడుగుతాను, ఇలా కొమ్ములు ఉన్నాయి కదా, అది ఆడ జింక మగ జింక అనేది కామెంట్ చేయండి. నీకు తెలుసుకొని నువ్వు చెప్పాలి కదరా అని అనొచ్చు, కానీ మీకు కూడా పని పెడదామని అడుగుతున్నా అంతే. తర్వాత వచ్చి అదే ఇంకంతా కంటిన్యూ, మనం ఇంకా పద్నాలుగు కిలోమీటర్ నడిచేంత వరకు ఇదే పనే, నడుచుకుంటూ వెళ్ళడమే. ఎందుకంటే పొద్దున్నే నేను ఎన్ని గంటలకు స్టార్ట్ చేసాం తెలుసా? ఎగ్జాక్ట్గా ఐదు గంటలకు స్టార్ట్ చేసినాం. ఎన్ని గంటలకు కంప్లీట్ అవుతుంది అనేది అయితే ఎవరికీ తెలియదు. మనం నడిచేదాన్ని బట్టి, మన ఓపికని బట్టి. చూడండి, ఐదు కిలోమీటర్లు అయింది ఇప్పటికి.
ఐదు కిలోమీటర్లకు వచ్చినాం ఖచ్చితంగా.
ఐదు కిలోమీటర్కి అర్ధం సోలిపోయినాము ఆల్రెడీ.
బోర్డు ఆడుంది, అడగచ్చు, డౌట్ వచ్చింది ఖచ్చితంగా.
ఒంట్లో ఉండే ఎనర్జీ అంతా వెళ్ళిపోయింది.
ఆడుంది
ఏడా?
ఆడుంది.
దాడ బోర్డు
ఆ-
రెండు నిమిషాలు తీసుకోండి.
పోదామా, ఆయన దుప్పుకుంటూ వెళ్ళిపోదాము.
ఏమి?
ఆయన దుప్పుకుంటూ వెళ్ళిపోదాం రా.
ఎవరిని దొబ్బుతావురా?
ఆయన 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 ఆయన
ఎవరిని?
వస్తాను, పోతాను కదరా ముందర పెద్ద ఆయన. ఇంకా పొద్దు పొద్దున్నే సూర్యాస్తమయేటప్పుడు వాటర్ చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే చాలా బాగుంటుంది చూసే కూడా. ఇది కోనేరు అన్నమాట. ఈ కోనేరులో గుడి టెంపుల్ వెనకాల కోనేరు కోనేరులు ఉన్నాయి. ఆ కోనేరులో చూడండి ఎలా ఉంది ఏమనేది. పొద్దున్నే ఇదెంత తెలిసిన early morning six forty five అంతే, ఆరు నలభై ఐదు టైము. ఆరు నలభై ఐదుకే సూర్యుడు వచ్చేసినాడు. ఎందుకంటే మనం నడసక నడసక నడస్తాండే పని కదా, ఆల్రెడీ సూర్యుడు కూడా భిన్న వచ్చేసినాడు. నువ్వు ఎట్లా నడుస్తావో చూద్దాము అని. ఏం చేద్దాం, అందరికి అందరికీ పగే నా మీద. సరే, పగ ఉన్ని పగ లేకపోయినా ఒకసారి అనుకున్న తర్వాత సాధించేందుకు వదిలే సమస్య ఉండదులే. కానీ మనం ఏదైనా కూడా కాబట్టి సక్సెస్ఫుల్గా సాధించాలని అనుకుంటున్నా. ఇది ఆరో కిలో మేలురాయి మైలురాయి అనగా ఆరు కిలోమీటర్లు సక్సెస్ఫుల్గా మనది కంప్లీట్ అయింది ఇప్పటికి లెక్క. తర్వాత ఆరు కిలోమీటర్ అయిన తర్వాత చూడండి, ఇది అమ్మవారి దేవాలయం అంటే ఏదో రాజేశ్వరి అమ్మవారి దేవాలయం. ఎందుకంటే అక్కడ తెలుగులో బోర్డు ఉంది కాబట్టి మీకు కూడా చెప్తాను, తెలుగులో ఉంది ఇక్కడ. ఇక్కడ ఏంది జనాలు ఉన్నారు తెలిసిన. ఇది సాయిబాబా టెంపుల్ చూడండి. ఇంతకుముందు అతనికి అన్నాను కదా, నేను ఫన్నీగా అన్నాను అన్నాను ఎందుకంటే అన్నే నడుస్తానంటే అన్నతో పోల్చుకుంటే అన్నలో సగం ఉన్నా మనం నడచలేమా అనే ఉద్దేశంతోనే అలా అన్నే, అంతకుమించి ఏమిలే. సూర్యలింగం, ఈ టెంపుల్ వచ్చి సూర్యలింగం అనమాట. ఇలాగ ఉన్నాయి తెలుగులో ఆడాడ పేర్లు ఉన్నాయి, కానీ నేనైతే పర్టికులర్గా తీసుకుంటూ వెళ్ళిపోయా కదా. ఇది సాయిబాబా టెంపుల్ అనమాట. జ్ఞానంలో ఉన్న సాయిబాబా టెంపుల్ ఇది. అంటే ఇది టెంపుల్లో సాయిబాబా జ్ఞానంలో ఉంటాడు. లోపలికైతే వెళ్ళాలా, ఇంకా మనం చాలా దూరం వెళ్ళాలి కదా, అందుకని లోపలికైతే వెళ్ళాలా. చూడండి, ఏడో కిలోమీటర్ అయిపోయింది అనమాట. ఏడో కిలోమీటర్ వచ్చేలకు ఏమైతే ఎనర్జీ ఏం తగ్గలా, కొంచెం అట్లే ఉంది. ఇవి పాదాలు, ఏ ఎవరి పాదాలు అనేది అయితే అక్కడ బోర్డు లేదు, నేను కూడా చెప్పేదానికి. ఇదైతే ఇదే కొండ. ఈ కొండ చూడండి, ఈ కొండ చుట్టూ మనం తిరుగుతాం పద్నాలుగు కిలోమీటర్లు. ఇదే కొండ. ఏమంటే మనకు తిరిగినట్లో కాళ్ళు పెయిన్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది అంతే. ఎక్కడ తిరిగినామేమనేది ఎవరికి కనుక్కోలేము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ పేరు అయితే ఏం చెప్పాను కదా, తమిళ్లో ఉందని. ఇవంతా సాంబ్రాణిలు అంట.
ఎన్ని రకాల సాంబ్రాణి.
ఎన్ని రకాల కలర్లు ఉన్నాయి చూడండి సాంబ్రాణి. ఇది ఆశ్రమము. ఆశ్రమం ఇలాంటి ఆశ్రమాలు చాలా ఉన్నాయి, టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడైతే టెంపుల్సే ఎక్కువ ఉన్నాయి. ఈడ ఈడ చుట్టూ మనం తిరిగే పద్నాలుగు కిలోమీటర్లు ఆ, వంద మీటర్లు, టూ రెండు వందల మీటర్లకు ఒక్కో టెంపుల్ ఉన్నాయి. అన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్నీ కలిపే ఇట్లా పెట్టినారేమో గిరి దర్శనం అని. ఎందుకంటే కార్లో ఇప్పుడు నడుచుకొనే తిరగల్లా పర్టికులర్గానైతే లేదేడా, ఆటోలు ఉంటాయి, ఆటోలు మాట్లాడుకొని తిరగచ్చు. మన ఓన్ వెహికల్ ఉంటుంది, మన ఓన్ వెహికల్ అయినా తిరగచ్చు అనమాట. టెంపుల్ టెంపుల్ దగ్గర ఆపుకొని చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ గిరి దర్శనం అనేది నడుచుకొని, అది చెప్పులు లేకుండా నడుచుకొని తిరిగితే దానికి కొంచెం ఫలితం ఉంటుందనే ఉద్దేశంతో అందరూ అలాగే నడుస్తారనమాట. ఇంకా మనం ఫలితం అంటే అదే, మనం చేసిన పాపాలు పడిపోతాయని. ఫలితాలు అంటే ఇంకా ఏమన్నా మళ్ళీ కోట్లు ఇచ్చేస్తారని అనుకుంటారేమో, అది కాదు. సరే, ఇక్కడ చూ- ఇది ఇది జాతర కూడా జరిగిందనమాట. జాతర అంటే తిరునాళ్ళ, మన భాషలో తిరునాళ్ళ కూడా జరిగింది నిన్న. ఈ తిరునాళ్ళకు లైటింగ్ గీటింగ్ సౌండ్ సిస్టమ్ అంతా బాగుంది. ఎనిమిదో మైల్ రాయి, ఎనిమిదో దానికి వచ్చాం. ఎనిమిదికి వచ్చేందుకు జుట్టు పట్టుకునే పరిస్థితి వస్తుంది. అంటే కాళ్ళు పట్టుకుంటారు యాక్చువల్గా, మనం జుట్టు పట్టుకున్నాం, కాళ్ళు వంగి పట్టుకోలేక నొప్పికి, నడుము నొప్పికి వంగి పట్టుకోవాలి కదా, అది కూడా పట్టుకోలేక అబ్బా సక్సెస్ఫుల్గా తొమ్మిదో కిలోమీటర్కి వచ్చేసినాం. ఉమ్, తొమ్మిది తొమ్మిది అయిపోతానే బాబా టెంపుల్ ఉంది. బాబా హండ్రెడ్ అని సాయిబాబా టెంపుల్ ఇది కూడా. ఈ సాయిబాబా టెంపుల్ తర్వాత ఆ పిల్లోడు చూడండి లోపల పోతున్నాడు వస్తున్నాడు. ఆ పిల్లోడికి ఇప్పటి నుంచినే ట్రైనింగ్ ఇస్తున్నారు. ఏం ట్రైనింగ్ ఇస్తాను తెలిసిన?
சாய்ராம் சொல்லாங்க.
భక్తి, భక్తి ట్రైనింగ్ ఇస్తున్నారు వాళ్ళు. సరే, అవన్నీ పక్కన పెట్టండి. ఇంకొక టెంపుల్కి అయితే వచ్చేసాము. మనం నడిచే కొద్దీ టెంపుల్స్ వస్తాయి, చూసే కొద్దీ టెంపుల్స్ ఉంటాయి. టెంపుల్స్తో ఏమి ఇబ్బంది లేదు. అంతా శివలింగాలు, సాయిబాబా టెంపుల్స్, ఇప్పటికైతే అమ్మవారి టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ముందు ఏం టెంపుల్స్ ఉంటాయి ఏమనేది నాకైతే తెలియదు. ఈడేదో చూడండి, కత్తులు పట్టుకొని రాజులు గుర్రాలు కత్తులు పట్టుకొని ఉన్నారు ఈడ ఈ టెంపుల్లో. అంటే గుర్రాలకు కళ్యాలు వేస్తున్నాడేమో రాజు. ఇది ఈ టెంపుల్. ఈ టెంపుల్లో మాత్రం అలౌడ్ ఉంది, ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. కానీ మనమైతే ఇంట్రెస్ట్ లేదు తీసేదానికి. తీయటానైతే తీయాలనిపిస్తుంది, తీసుకునే ప్లేసుల్లో వచ్చి తీసుకోలేము, అంతే తేడా. తర్వాత ఇప్పటికైతే ఎక్కడికి వచ్చినామంటే ఆ, పన్నెండో కిలోమీటర్ దగ్గరికి వచ్చామన్నమాట. ఈ పన్నెండో కిలోమీటర్ దగ్గర ఏముంది అంటే ఈడ టెంపులే ఉంది, లింగాల టెంపులే ఉంది, శివలింగము. ఇది ఏం అనేది బోర్డు లేదు బయట, అందుకని నేనైతే చెప్పలేకపోయినా. చూడండి, అంతా తమిళ్లో ఉంది. ఆ తమిళ్ యాడ చెప్పేది నేను. ఇంకోటి వచ్చి తమిళ ఇది అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా జనాలు మాత్రం ఫుల్గా ఉంటారప్ప లైన్. ఈ లైన్ ఒకటి కంప్లీట్ అయితే ఇంకోటి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈడ టెంపుల్ ఇది అన్నిటికంటే కూడా పెద్ద శివలింగం టెంపుల్ అనమాట. ఇంకా నడిచేదానికి ఎండలో నడిచేదాని కోసం చబరాల కింద నడిచేదానికి సైడ్ ఇంటి చబరాలు కూడా వేశారు. ఎందుకు? నడుచుకొని వెళ్ళే వాళ్ళ కోసం కన్వీనియంట్గా. ఆల్రెడీ ఎండ పైన ఎండ వాంచుతుంది, కింద మంట ఎక్కుతుంది అరికాళ్ళకు. అది పక్కన పెడితే ఈ అరికాళ్ళలో మంట అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏంది చూడండి, ఎంత పన్నెండు కిలోమీటర్లు అయిపోయింది కదా, ఆ మాత్రం మంట ఎత్తుకోకుండా ఉంటుంది, మంట వాంచుతుంది అరికాళ్ళల్లో. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈడ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఇక్కడ కూడా శివలింగం టెంపులే. ఆ టెంపుల్ ఏమనేది ఇంకా మీరే చూసుకోండి, నేనైతే చెప్పలేను. తర్వాత ఇది అయిపోయిన తర్వాత, ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్దాం. బయటికి వెళ్తే ఇంకొకటి ఉంది మీకు ప్రత్యేకత, దాన్ని అయితే చూపించాలనేది నా ఉద్దేశం. అది ఏమి, ఎక్కడ ఉంది, ఏమనేది ఇప్పుడే చూపిస్తా. చూడండి, మోక్ష మార్గం అంటారు దీన్ని. ఆ చూడండి లోపల ఎంత లావుగా ఉన్నోళ్ళైనా కూడా బయట దూరి వచ్చేస్తారు ఆ దాంట్లో. మోక్ష మార్గం అనమాట ఇది. ఎంత లావుగానే ఉన్నాయి వాళ్ళైతే నలుగురు ఐదు మంది బట్టి ఈడ్చేస్తారు బయట, ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు బాడీ పెయిన్స్ ఎలా ఉంటాయి ఏమనేది వాళ్ళకి తెలుసు, దూరం వచ్చిన వాళ్ళు. ఇది వచ్చి లాస్ట్ ఇది ఇంకా ఇంకా పద్నాలుగు కిలోమీటర్లు ఇంకా కంప్లీట్ కాల, పదమూడు పన్నెండు కిలోమీటర్లు కంప్లీట్ అయింది. ఇది లాస్ట్ లింగం అనమాట. పన్నెండు కిలోమీటర్ దగ్గర నుంచి వీటి నుంచి ఇంకొక రెండు కిలోమీటర్లు ఉంటుంది. అది అయిపోతే ఆల్రెడీ ఇంక అంత దూరం నడిచిన ఆ రెండు కిలోమీటర్లు ఏముంది నడిచేసాం కాబట్టి మనం కారు ఎక్కేసి మళ్ళీ రిటర్న్ ప్రయాణం అయితే చేసేసినాం. రిటర్న్ ప్రయాణం అయితే వచ్చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆడ కాళ్ళు పీకేస్తున్నాయి, ఇంకా అక్కడ ఉండలేములేని ఆడి నుంచి అయితే బయలుదేరేసి ఇంటికైతే వచ్చేస్తున్నాం సక్సెస్ఫుల్గా. ఇంకా వస్తూ వస్తూ ఈడ ఒక విచిత్రమైన మనుషులు ఉంటే వాళ్ళని చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో స్టార్ట్ చేసినాం. చూడండి, అదేం తెలుసా, మారుతి సుజుకి కారుకు డిక్కీ ఎత్తుకొని డిక్కీలో కూర్చున్నారు వెనకాల ఇద్దరు. అట్లా ఉంటుంది మన వాళ్ళతో. అంటే మన వాళ్ళని కాదు, ఎవరైనా అలా పనే చేస్తారు. గాలి ఫ్రీగానే ఉంటుంది, కానీ కింద పడబడితే ఉండేటివి రాలిపోతాయి అంతే. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.